శ్రీమాత్రే నమః అండి. డిసెంబర్ ఆరవ తారీఖున స్కంద షష్ఠి అండి, అంటే సుబ్రహ్మణ్య షష్ఠి. ఈరోజు పిల్లలు కానివారు, పెళ్ళిళ్ళు కానివారు, ఉద్యోగాలు దొరకని వారు, లేదా వ్యాపారాల్లో చాలా ఇబ్బందులు వస్తున్నవారు, అనుకున్న ప కార్యాల్లో విఘ్నాలు కలుగుతున్న వారు ఎవరైతే ఉంటారో వీరందరూ ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామికి చేసి, లేదా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని దర్శించినా, లేదా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసినా, దర్శనం చేసుకున్నా, పూజ చేసినా, లేదా ఆ గుడికి వెళ్ళినా కూడా ఎలాంటి ఆటంకాలున్నా తొలగిపోతాయి అని గట్టి నమ్మకం అండి. ఎందుకు అంటే సుబ్రహ్మణ్య స్వామి సంతానానికి కారకుడు మరియు కళ్యాణానికి కారకుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి చేయటం వల్ల కళ్యాణం ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆగిపోతూ ఉంటే, ఆటంకాలు వస్తూ ఉంటే సుబ్రహ్మణ్య స్వామికి చేయాలి. దాని ద్వారా సంబంధాలు తొందరగా కుదురుతాయి మరియు కళ్యాణం అవుతుంది. అది కూడా ఎలాంటి ఆటంకాలు కాకుండా అవుతుంది. వారి యొక్క జీవితం కూడా వందేళ్ల జీవితం కూడా హాయిగా సాగుతుంది అని నమ్మకం అండి. సంతానం కోసం అయితే ఖచ్చితంగా నాగేంద్రుడు, నాగేంద్రుడు అంటేనే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామికి చేయటం వల్ల ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తున్న వారు, పిల్లలు కాని వారు కూడా సుబ్రహ్మణ్య స్వామికి చేస్తే పిల్లలైన దా మన పూర్వీ పూర్వకాలం నుంచి మనం వింటూనే వస్తున్నాము. పిల్లలు కాలేదు అంటే సుబ్రహ్మణ్య స్వామికి చేయండి అని ప్రతి ఒక్కరూ చెప్తూనే ఉంటారండి. ఇదిగోండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతోంది అండి. షష్ఠీ దేవసేన, వల్లి దేవసేన యొక్క కళ్యాణం ఇక్కడ జరుగుతుంది సుబ్రహ్మణ్య స్వామిది. ఈ కళ్యాణం ఎవరైతే చూస్తారో వారికి ఖచ్చితంగా కళ్యాణంలో ఆటంకాలు జరుగుతున్నా, సంబంధాలు కుదరకపోయినా, వివాహాలు ఆటంకాలు ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా తొలుగుతాయి. అందుకే అంటారండి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఖచ్చితంగా చూడాలి అని చెప్తూ ఉంటారండి. అందుకోసం నాకు సాధ్యమైనంత వరకు నేను మేము లైన్లో వెళ్తున్నాం గుళ్ళో. కళ్యాణానికి స్పెషల్ టికెట్ తీసుకొని ముందుగానే మనం వెళ్ళి చూస్తేనే అక్కడ ఎంట్రన్స్ అండి. సో మేము దగ్గర నుండి వీడియో తీయలేకపోయాను, కాకపోతే దూరం నుంచి వీడియో తీయగలిగాను. ఇది ఎక్కడ అనేది నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తానండి. ఇది తిరుమలగిరి మిలిటరీ ఏరియా ఉంటుందండి. అక్కడ వచ్చేసి చాలా పాతకాలం గుడి అండి ఇది. అసలు ఆ గుడిలోకి ఇట్లా ఎంటర్ అవుతుంటే మనకి ఎలా ఉంటుంది అంటే నాగలోకంలోకి ఎంటర్ అవుతున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇదిగో మీకు చూపిస్తున్నాను కదా, పిల్లర్ల పైన కూడా అన్నీ నాగప్రతిమలే కనిపిస్తూ ఉంటాయి మీకు. ప్రతి చోట గుడి మొత్తం ఎక్కడ చూసినా కూడా నాగులే కనపడుతూ ఉంటాయి. పిల్లర్స్కి కానీ పైన ఎక్కడ మీరు వాల్స్కి చూడండి, ఇంకెక్కడైనా చూడండి, గుడి చుట్టూరా చూడండి, అన్ని నాగదేవత ప్రతిమలే కనపడుతూ ఉంటాయి మీకు. ఇంకొకటి ఏంటి అంటే నాగదోషం ఉన్నవాళ్ళు, సర్పదోషం ఉన్నవాళ్ళు, ఇంకేవైనా సమస్యలు ఉన్నవారు వీరందరూ కూడా ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తే నాగదోషాలు పోతాయి అని చెప్తారండి. ఇదిగో నేను కంటిన్యూగా చూపిస్తున్నాను కదండి, వేలల్లో లక్షల్లో నాగప్రతిమలు ఇక్కడ ఉంటాయండి. గుడి చుట్టూరా ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సైడ్స్కి వాల్స్ దగ్గర మొత్తం నాగప్రతిమలే ఉన్నాయి. ఈ విధంగా ప్రతిష్ఠ ఎవరైతే ఈ గుళ్ళో చేస్తారో వాళ్ళకి వివాహాల్లో కానీ, సంతానాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇంటి సమస్యల్లో కానీ ఉంటే ఖచ్చితంగా ఈ ప్రతిష్టాపన చేస్తే అవుతుంది అని నమ్మకం అండి. ప్రతి ఒక్కరు వందల్లో వేలలో జనం వస్తారండి ఇక్కడికి ఈ ప్రతిష్టాపన చేయించుకోవటానికి.